ఇంకా ఈరోజు డేట్ వచ్చేసి మూడు మే రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. ఈరోజు మనము యాక్షన్ అంతా పూర్తి అయిపోయిన తర్వాత మనకు తెలిసిన కొన్ని మార్కెట్లో ధరలు ఎలా ఎలా తెలుసుకుందాం. దానికన్నా ముందుగా మన ఛానల్ అనేది ఎవరు కొత్త కొత్త సార్లు అయితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఖచ్చితంగా లైక్ చేస్తారని ఆలోచిస్తే ముందుగా వీడియో సోది లేకనైతే మీకు కేవలం ఒక నిమిషంలో అనేది అన్ని మార్కెట్లు అప్డేట్ ఇచ్చేస్తా. సోది లేకుండా ముందుగా వచ్చేసి కోలారు మార్కెట్ చిన్న బాక్స్ పద్నాలుగు నుంచి పదహైదు కిలో బాక్స్ టాప్ వచ్చేసి రెండు వందల యాభై ఐదు రూపాయలంట. నెక్స్ట్ వచ్చేసి హొసూరు పెద్ద బాక్సు ఐదు వందల రూపాయలు. వడ్డిపల్లి చిన్న బాక్స్ పద్నాలుగు నుంచి పదహైదు కిలోల బాక్సు రెండు వందల నలభై రూపాయలు టాపు. పలమనేరు మార్కెట్ చిన్న బాక్సు పద్నాలుగు నుంచి పదహైదు కిలోల బాక్సు టాప్ వచ్చేసి రెండు వందల పది రూపాయలు. నెక్స్ట్ వచ్చేసి వీకోట పద్నాలుగు నుంచి పదహైదు కిలోల బాక్సు రెండు వందల నలభై రూపాయలు టాప్ రేటు. ఇంకా అందరికీ తెలిసిందే, మన madanapalli TAMOTA MARKETలో ఇరవై ఎనిమిది కిలోల బాక్స్ వచ్చేసి టాప్ రేట్ వచ్చేసి ఈరోజు వెనకాల ధర అయితే తగ్గింది అయితే నాలుగు యాభై, ఈరోజు వచ్చేసి నాలుగు వందల రూపాయలు. స్టాక్ అయితే భారీగా వచ్చింది. సేమ్ నిన్న మాదిరి వచ్చిన స్టాక్ కన్నా, కానీ ఈరోజు ధర ఎంతో తగ్గినట్టు. కానీ నాకు దయచేసి చాలామంది మాగులు బిక్కోస్తారు, కొంచెం దోరకాయలు బిక్కోరన్న. ఎందుకంటే మాగులు ఎక్కువ పోలా, దోరలు అయితే ఎక్స్పోర్టింగ్కి బయట పక్క కన్నా లాంగ్ పోవాలని ఎండలకి కన్నా తట్టుకుంటాయి కాబట్టి వాళ్ళు ఇంకా పది ఇరవై ఎగేసి కొనుక్కుంటారు. దోరలు అయితే తీసుకురా అన్న మార్కెట్కి. ఇదే అప్డేట్. దోరలు అయితే బాగా పోతాయి నా, ఎక్స్పోర్ట్ అని కాదు, ఏమన్నా పోవాలంటే బయట సైడ్ కన్నా దూరలు కనుక్కుంటే రేపు పోతాయి కాబట్టి కొంచెము అమ్మకాలు అయితే అమ్ముతాయి అన్నమాట. దయచేసి మాగులు తగ్గించుకొని దోరకాయలు పెట్టుకోరండి. అనంతపురం మార్కెట్ చిన్న బాక్స్ పద్నాలుగు నుంచి పదహైదు కిలోల బాక్స్ స్టాక్ వచ్చేసి అనంతపురం మార్కెట్లో పదిహేను వందల బాక్స్ ఏమో స్టాక్ అనేది వచ్చింది. టాప్ వచ్చేసి రెండు వందల రూపాయలు. వీడియో నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతకుముందు అయితే అప్డేట్ లేదు. Okay, thank you.